చాటుతివి ఎలక్షన్ల ముందేమో ఉచిత బస్సు ఎక్కి ఎక్కడికి కావాలన్నా వెళ్ళమని అన్నారు ఎలక్షన్ అయ్యాక ఎక్కడ అక్కడికి వెళ్ళడానికి పని లేదా అని అంటున్నారు ఆటో డ్రైవర్లకు మేనిఫెస్టో ఇచ్చిన ఇతర హామీలు ఎప్పుడు అమలు చేస్తారు అని పెన్నెలాని అన్నారు ఎలక్షన్ లోనేమో మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళిపోమన్నారు బస్సు ఎక్కి ఎలక్షన్లు అయ్యాకి మంత్రులు ఏం మాడతారు మీ ఇష్టం ఏంటి ఎక్కడికి అక్కడికి పని లేదా ఎక్కడికి అక్కడికి వెళ్తాకి మేము జిల్లా దాటం జిల్లా బోర్డర్ అన్నారు మంత్రులే ఇప్పుడు ఎమ్మెల్యే మాట్లాడంటే అది పిచ్చిగా మాట్లాడటం మంత్రులే సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు కేబినెట్లో ఉన్నవాళ్ళే జిల్లా బోర్డర్ దాటతాకి వీళ్ళేదన్నారు దాన్ని ప్రజలందరూ కూడా విపరీతంగా తిట్టారు అంటే బస్సుల సంఖ్య తగ్గించేసి సర్వీసులు తగ్గించేసి సర్వీసులు తగ్గించేసి బస్సుల సంఖ్య తగ్గించేసి జనం తిరిగేటువంటి బస్సుల సౌకర్యాలని అంటే ఎక్కువగా తిరిగేటువంటి లాంగ్ రూట్లలో ఎక్కువగా తిరిగేటువంటి బస్సులని ఆ కొంచెం తీసేసి ఆయన కొత్తగా నేను ప్రవేశపెట్టాను ఫ్రీగా తిరిగేస్తున్నారు వెంటనే ఏం చేశారు ఆటోలో వాళ్ళు బజార్కి ఎక్కారు ఎంఐఎ చంద్రబాబు నాయుడు ఇది ఎక్కడైనావు నువ్వు ఆటోలో మా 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 కొట్టావు నువ్వు రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై మంది అరవై తొమ్మిది మంది ఆటో డ్రైవర్ ఆటో డ్రైవర్లకి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు డబ్బులు వేసేసాం అసలు ఇంతవరకు ఆటో డ్రైవర్లని గుర్తించి డబ్బులు డబ్బులేసేటువంటి కార్యక్రమం అసలు ఇంతవరకు ఆ భూ ప్రపంచం మీద ఎక్కడా లేదు ఇంతవరకు నేనే తమ్ముళ్ళు నేనే మొదలు పెట్టా మొదలు స్పీచ్ చెప్తున్నాడు నాకు ఒక గంట క్రితం ఇచ్చిందేమో రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది అరవై అరవై తొమ్మిది మందికి నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు ఇచ్చాయంట ఇచ్చి ఇక ఆయన ఓపదంకుడు ఓపదంకుడు ఉపన్యాసం మొదలిచ్చాడు ఇక కొట్టవ కొట్టావు ఇక మామూలుగా కూర్చున్న ఆటో వాళ్ళకి చెవుల్లో రక్తంగా అర్థమే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తా అంట రాష్ట్రం మొత్తం మీద కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసేసి ఆటోలు ఎక్కడ బేరం ఉంటే అక్కడికి ఈ ఆటో వాళ్ళని పంపించేస్తా అంట ఇదిగో నీకు బేరం తెలిపో నీ బేరం తెలిపో అని చెప్పని ఓ పంపించేస్తాడు అండి అనుకోమాట కూడా అంటాడే ఇవాళ ఆటో డ్రైవర్లకి మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకి క్యాబ్ డ్రైవర్లకి ఇవాళ పండగే పండగ అన్నాడు పది పైసలు ఎంత వేసి పండగ చేసుకునేవాళ్ళంటాడు లేదా రూపాయి వేసి అట్టా ఉంది ఈ పండగ చేసుకో అంతకుమించి ఏమైనా ఉందా అని అడుగుతున్నాను ఈ పదిహేను వేల రూపాయలు మీరు ఇచ్చేది పదిహేను వేల రూపాయలు ఎంతమందికి ఇచ్చారు రెండు లక్షల తొంభై తొంభై వేల మందికి ఏలూరు బహిరంగ సభలో ఆయన ప్రకటించారు పాదయాత్రలో ఏమని ఆటో సొంత ఆటో ఉన్నటువంటి సొంతంగా ఆటోని నడుపుకుంటూ అంటే కొనుక్కుని ఫైనాన్స్ మీదో బ్యాంకు మీదో కొనుక్కుని నడుపుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాని మీద బతికే వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి పదిహేను వేల పదివేల రూపాయలు చొప్పున ఐదేళ్ళు ఐదు పదులు యాభై వేల రూపాయలు ఆటో వాళ్ళకి ఆదుకుంటాకేస్తాను నే ఇచ్చేదాంతో వాళ్ళేమి ఇవాళ చంద్రబాబు నాయుడు పండగ చేసుకునేది ఉండదు కాకపోతే ఎంతో కొంత నీళ్ళకి చన్నీళ్ళ తోడులాగా ఎంతో కొంత ఇతోధికంగా సాయపడదామని చెప్పని అని చెప్పి నా ప్రయత్నం అని చెప్పి ఆయన మాట్లాడారు మాట్లాడి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికయ్యారు ఎన్నికైన సంవత్సరం వెంటనే ఆరు మాసాలలోపే రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది తొమ్మిది రెండు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల చిల్లర మందికి ఎంతమందికో ఓనర్ ఓనర్కం డ్రైవర్లకి ఆయన వేసారు రెండో సంవత్సరం రెండు లక్షల నలభై వేల చిల్లర యాభై వేల యాభై వేల చిల్లర ఉంది అలా ఐదో సంవత్సరం వచ్చేప్పటికీ రెండు లక్షల డెబ్బై ఐదు వేల చిల్లర మందికి ఆయన ఆటో డ్రై ఆటో ఓనర్కం డ్రైవర్లకి డబ్బులు వేయడం జరిగింది ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతమందికి వేశారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎన్నికలకు వెళ్ళే ముందు సంవత్సరం ఆ లాస్ట్ సంవత్సరం అంటే ఐదో సంవత్సరం ఆటో డ్రైవర్కి జగన్మోహన్ రెడ్డి గారు వేసింది రెండు లక్షల డెబ్బై ఐదు వేలు మందికి పైపడి రెండు లక్షల డెబ్బై ఐదు వేల చిల్లర మందికి వేస్తే నా ఫోన్ ఒకసారి తెచ్చిపెట్టినా ఒకసారి హేమంత్ని ప్రింట్ హేమంత్ కూడా పంపించాను ప్రింట్ ఇస్తే ప్రింట్ ఇమ్మని చెప్పండి రెండు లక్షల డెబ్బై ఐదు వేల చిల్లర మంది పంపిస్తే ఈయన రెండు లక్షల తొంభై వేల మందికి ఎంత సుమారుగా పద్నాలుగు వేల మంది రెండేళ్లలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇవాళ దాకా పద్నాలుగు వేల మందికి అదనంగా ఇచ్చావు రెండేళ్లలో రెండేళ్ళు ఇప్పుడు రెండేళ్ళు అయిపోయింది అంటే ఒక సంవత్సరం ఎగ్గొట్టావు డ్రైవర్ల సాధికారిక సంస్థ ఏర్పాటు చేశారా రెండేళ్ళు అయింది ఆటో డ్రైవర్లకి సాధికారక సంస్థ ఏర్పాటు చేస్తాను బోర్డుని చేయలే సరే రుణాలు అన్నాడు బీమా డ్రైవర్లకి ప్రమాద బీమా అన్నాడు హెల్త్ ఇన్సూరెన్స్ అన్నాడు విద్యా రుణాలు చదువుకుంటా పిల్లలు చదువుకుంటా విద్యా రుణాలు డ్రైవర్లందరినీ ఓనర్లుగా చేసేస్తా అన్నాడు వాహన కొనుగోలుకి నాలుగు లక్షల రూపాయల వరకు ఐదు పర్సెంట్ వడ్డీకి గవర్నమెంట్ నుంచి లోన్ ఇస్తా అన్నాడు మేనిఫెస్టో ఎవరికన్నా ఒక్కడికి నాలుగు లక్షల తప్పున ఒక్క ఆటో కొనిచ్చారు ఎవరికన్నా మీరు ఒక్కడికి ప్రమాద సౌకర్య బీమా ఎవరికన్నా ఇచ్చారా పది లక్షల బీమా అన్నారు ఆటో డ్రైవర్ యాక్సిడెంట్గా చచ్చిపోతే పది లక్షల బీమా వచ్చేట్టు ఇన్సూరెన్స్ చేస్తా ఉన్నారు ఫ్రీగా చేశారా చేయలేదు కదా హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తా అన్నారు చేయలే పిల్లలకి చదువులకి రుణాలు ఇప్పిస్తా ఉన్నారు ఇప్పించలా అసలు విషయం ఇక్కడ వచ్చింది ఏమంటారు కలిగిన ప్రతి ఆటో డ్రైవర్కు టాక్సీ డ్రైవర్లకు హెచ్ హెవీ లైసెన్స్ కలిగిన ప్రతి లారీ టిప్పర్ డ్రైవర్కు ఏటా పదిహేను వేల ఆర్థిక సాయం జివో ఇరవై ఒకటి రద్దు చేసి ఫైన్లు భారం తగ్గింపు ఈ ఫోన్లో కొడతా ఉంటారు కదా ఫైన్లు అది రద్దు చేసేస్తా అని చెప్పాడు గ్రీన్ ట్యాక్స్ తీసేస్తా అని చెప్పాడు ఇది పెట్టి ఈయన ఎవరెవరికి బ్యాడ్జ్ కలిగిన ఆటో డ్రైవర్ ప్రతి ఆటో డ్రైవర్కి కి ట్యాక్సీ డ్రైవర్లకి ఎవీ లైసెన్స్ కలిగిన ప్రతి లారీ టిప్పర్ డ్రైవర్ కి చేశారా వాళ్ళని అడుగుతున్నాను లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీ